రెవెన్యూ వ్యవస్థల పట్ల ప్రజల్లో మళ్లీ నమ్మకాన్ని పునర్నిర్మించాలని జిల్లా కలెక్టర్లకు, అధికారులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. కలెక్టర్ల సదస్సులో రెవెన్యూ శాఖపై ఇచ్చిన ప్రజెంటేషన్పై ఆయన స్పందిస్తూ అధికారులకు పలు సూచనలు చేశారు. గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలను నాశనం చేసింది అని, ఇప్పుడు ప్రభుత్వం వ్యవస్థలన్నింటినీ గాడిలో పెడుతూ వస్తున్నారని చెప్పారు. అయితే అన్ని వ్యవస్థలను గాడిన పెట్టడం ఒక ఎత్తు అయితే, ఒక్క రెవెన్యూ వ్యవస్థను గాడిలో పెట్టడం మరొక ఎత్తు అన్నారు. ప్రభుత్వంలో అత్యంత కీలకమైన శాఖ రెవెన్యూ శాఖ అని, అలాంటి శాఖలో జరిగిన తప్పులు, అవకతవకలు అన్నీ ఇన్ని కావన్నారు. పాలకులు వస్తుంటారు, వెళుతుంటారు, కానీ భూమి ప్రజల ఆస్తి శాశ్వతమని, అది వారి భవిష్యత్ తరాలకు కూడా ఆధారమన్నారు. అలాంటి భూమి పత్రాలపై, సర్వేరాళ్లపై గత ప్రభుత్వ పాలకుడు బొమ్మలు వేసుకున్నారన్నారు. వాటిని తొలగించడానికి ఇప్పుడు ప్రజలు పన్నుల రూపంలో చెల్లించిన ప్రజాధనం ముప్పై ఏడు కోట్లు ఖర్చు చేయాల్సి వచ్చిందన్నారు. ఫ్రీ హోల్డ్ భూములను కాజేశారు. ఎన్ఆర్ఐలకు వారి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు కూడా కాజేశారు. వారిని భయభ్రాంతులకు గురిచేశారు. లోపాయి భూష్టమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకువచ్చి పట్టాదారు పాస్ పుస్తకాలపై వాళ్ల బొమ్మలు వేసుకున్నారు. ఇప్పుడు మనం వీటన్నింటినీ చక్కదిద్ది భూమిని పోగొట్టుకున్న అభాగ్యులకు న్యాయం చేయాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ప్రభుత్వానికి వచ్చిన ఫిర్యాదులో దాదాపు డెబ్బై శాతం ఫిర్యాదులు రెవెన్యూ శాఖకు సంబంధించినవే ఉన్నాయన్నారు. ప్రధానంగా కడప, తిరుపతి, ప్రకాశం, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో అక్రమాలు ఎక్కువగా జరిగాయని తెలిపారు. ఇప్పుడు ఈ తప్పులన్నీ సరిచేసి తప్పు చేసిన వారికి చట్ట ప్రకారం శిక్ష పడేలాగా చేయాలని బాధితుల్లో ఒక నమ్మకం కల్పించాలన్నారు. పోలీసులకు అందుతున్న ఫిర్యాదుల్లో సైతం యాభై శాతం ఫిర్యాదులు రెవెన్యూ విభాగానికి సంబంధించినవే ఉన్నాయని, వీటిని పరిష్కరించడానికి జిల్లా కలెక్టర్లు, ఎస్పీ, ఆర్డీఓ, డిఎస్పీలతో ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి పరిష్కరించాలన్నారు. రికార్డులన్నీ పరిశీలించి బాధితులకు న్యాయం జరిగేలా చూడాలన్నారు. భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ వ్యవస్థ అత్యుత్తమమైందని, బ్రిటిష్ వారు ఎంతో పకడ్బందీగా వ్యవస్థ నిర్వహించారని సీఎం తెలిపారు. అలాంటి ఈ వ్యవస్థపై మనం మళ్లీ నమ్మకాన్ని రీబిల్డ్ చేయాలన్నారు. రెవెన్యూ సంస్థలకు ఇచ్చిన ఫిర్యాదులపై ఒక కాల పరిమితి పెట్టుకుని అధికారులు ఒక లాజికల్ ముగింపుకు రావాలన్నారు. వచ్చిన ప్రతి ఫిర్యాదును విచారించి అందులో వాస్తవాన్ని నిర్ధారించాలన్నారు. కట్టుదిట్టమైన చట్టాలు తెచ్చాం, వాటిని సమర్థంగా వినియోగించుకుని తప్పు చేసిన వారికి శిక్ష తప్పదనే భావన కల్పించి భవిష్యత్తులో ఎవరు ఇలాంటి తప్పు చేయకుండా భయపడేలాగా చేయాలన్నారు. అంతిమంగా బాధితులకు న్యాయం జరిగేలా చూడాలన్నారు.
సార్, చిన్న సబ్మిషన్ సార్.
యా.
సార్, ఎక్కువగా పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చిన గ్రీవెన్సెస్లో రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినవి ఓవరాల్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైన ఇవే ఎక్కువ ఉంటున్నాయి సార్. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో మా భూమి కబ్జా అయిందని, ట్వంటీ టూలో పెట్టారని, ఎవరో వచ్చి మమ్మల్ని లాక్కుంటున్నారని, కొడుతున్నారని, ఈ టైప్ ఆఫ్ గ్రీవెన్సెస్ చాలా ఉంటున్నాయి సార్. అంటే if there is any any chance ఒక సిపి ఆఫీస్లోని కానీ ఎస్పీ ఆఫీస్లోని ఎస్పెషల్లీ రెవెన్యూకి సంబంధించి ఒక సెల్ ఏమైనా ఏర్పాటు చేస్తే, దాన్ని ఆ, వాళ్ళు కన్వీనింగ్ రెవెన్యూ ఆఫీసర్ని ఎవరైనా కూడా ఎండార్స్ చేస్తే కొంచెం వాటి విషయంలో ఏదైనా కొంచెం క్లారిటీ వస్తుందేమో నా అభిప్రాయం sir.
No, can you do one thing? Both collector and S P ఒక జాయింట్ టాస్క్ ఫోర్స్ క్రియేట్ చేస్తాం. ఇలాంటి కేసులన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసి చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాం. That is better proportion అవుతుంది. మీరు సెకండ్ లెవెల్లో మీ R D O and D S P investigation అవన్నీ చేస్తారు.
Okay sir.
ఏం, అంతవరకు పోవద్దు.
Okay, D S P and R D O.
Only D S P, R D O, collector, S P, that's all. ఈ టూ లెవెల్స్ డీల్ చేయండి.